మెగా హీరో Vaishnav Tej నటించిన ఆదికేశవ మూవీ హీరోయిన్ పెళ్లికి రెడీ అయింది. దాదా మూవీలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి విజయ్ తలపతి నటించిన బీస్ట్ మూవీలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది అపర్ణాదాస్. ఈ మలయాళీ ముద్దుగుమ్మ తన 28 ఏళ్లకే పెళ్లికి రెడీ అయింది. సాధారణంగా హీరోయిన్లు త్వరగా పెళ్లి చేసుకోరు. కానీ అపర్ణాదాస్ మాత్రం 28 ఏళ్లకే పెళ్లికి సిద్ధమైంది. తెలుగు, తమిళ, మలయాళ సినిమాలతో బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ సడన్గా పెళ్లి వార్త చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. ఈమె పెళ్లి చేసుకోబోయే వరుడు కూడా ప్రముఖ నటుడు కావడం విశేషం. మంజుమ్మల్ బాయ్స్తో పాటు పలు మూవీస్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న హీరో దీపక పరంబోరల్తో అపర్ణాదాస్ ఏడడుగులు వేయనుంది. ఈ నెల 24న వీరి వివాహం జరగనుండగా ఈ రోజు వీరి హల్దీ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. వీరి హల్దీ ఫంక్షన్కు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో వీరి ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ఈ జంట కంగ్రాట్స్ తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.